ఒక సామెత ఉంది, గుమ్మడికాయ దొంగలు ఎవరంటే భుజాలు తడుముకుంటారంట. అలాంటిదే ఈ వీడియో. ఎవరంటే లచ్చక టీవీ వాళ్ళు. సో మనమే అన్నాం సింపతి. సో సింపతి వీడియోస్ చేస్తున్న ప్రతి చిన్నదాని ఏడుపు వీడియోలు అండ్ డ్రామా క్రియేట్ చేస్తున్నాని మనం వీడియోస్ పోస్ట్ చేస్తాం, అది నిజమే. అండ్ నేను పెట్టలేదన్నట్లేదు, పెట్టాను ఆల్రెడీ, మీరు చాలా వీడియోస్ చూసే ఉంటారు. ఇక్కడ ఆయన ఈరోజు ఒక వీడియో పెట్టిండు, అన్నయ్యని ఐసీయూ నుంచి తీసుకొచ్చారు అంటే నిన్న పెట్టిన వీడియో ఐసీయూలో అసలు ఈ వీడియో ఎలా తీనిస్తారు. అండ్ పాయింట్ ఆఫ్ ఇంకొకటి అంటే మనల్ని ఎంట్రీ ఇవ్వరు, సో మనల్ని రానివ్వరు. ఈయన ఇద్దరు ముగ్గురు అక్కడ సౌండ్స్ వినబడుతున్నాయి నిన్న పెట్టిన వీడియోలో. ఇవాళేమో ఐసీయూ నుంచి బయటికి తీసుకొచ్చి షిఫ్ట్ చేశారంటే అదే రూము, వేరే రూమ్ ఏం కాదు. నువ్వు హాస్పిటల్లో లేవు, నువ్వు అబద్ధపు వీడియో చేస్తున్నా మేము అనలేదే ఆ రోజు కూడా. ఏంటంటే ప్రతి చిన్నదాన్ని ఏడుపు సో సొల్యూషన్ కాదు. ఎవరైనా సరే ఏడుస్తూ ఉంటే చిరాకు అనిపిస్తుంది. ఇప్పుడు నీకు 6 లక్షల సబ్స్క్రైబర్స్ పైనే ఉన్నారు, 6 లక్షల చేంజ్ ఉన్నారు నీకు. ఒక యూట్యూబర్కి, సో ఛానల్ పేరు కూడా చెప్తాను, తెలుగు అబ్బాయి ప్రతాప్ యూట్యూబర్ ఛానల్ వాళ్ళు. సో వాళ్ళ పాప పాపం కింద పడిపోయింది స్టెప్స్ నుంచి, చిన్నపిల్లలు కాబట్టి. సో ఇక్కడ ఏంటంటే పడిపోయి 10 డేస్ అవుతుంది వాళ్ళు వీడియోస్ పోస్ట్ చేయక. ఇవాళ సో కామెంట్స్ కూడా ఆన్లోనే ఉంటాయి, వాళ్ళు ఎప్పుడు నీలాగా అబద్ధపు వీడియోలు ఏం చేయరు వాళ్ళు. 10 డేస్ అయింది, సో పిల్లలు బాగుంది ఇప్పుడు రికవరీ అయింది అన్నట్టు వీడియో పోస్ట్ చేశారు. నువ్వు దగ్గినా తుమ్మినా ఏం చేసినా నువ్వు సచ్చేటప్పుడు కూడా వీడియో చేస్తావు. నువ్వు సస్తున్నావా నీకు తెలుసా? తెలియదు కదా ఆ రోజు కూడా. సో అది నేను చెప్తున్నా, నువ్వు సింపతి వీడియో చేస్తున్నావు, నువ్వే ఒప్పుకున్నావు కదా మేము ఏడవట్లేదు అందుకని స్ట్రాంగ్గా వీడియో తీస్తున్నామంటే నువ్వు పిల్లల గురించి ఇన్వాల్వ్ చేయక్కర్లేదు కదా. మీ అన్నీ ఐసీయూ నుంచి బయటికి తీసుకొచ్చారంటే ఓకే, అంతా సాల్వ్ అయిన తర్వాత ఇలా జరిగింది అని ఒక బిట్ యాడ్ చేయి, సరిపోతుంది కదా. అయ్యో అవును అనుకుంటారు, నిజమే అనుకుంటారు. నువ్వు ప్రతి వీడియోను సో ఏ వీడియో చూసినా నీ ఏడుపు వీడియో ఉన్నాయి తప్ప ఏదైనా నిజాయితీగా క్లారిటీ వీడియోస్ ఏమైనా ఉన్నాయా? అది అక్కడ ఇప్పుడు పిల్లల్ని, ఇద్దరు పిల్లల్ని బాగాలేదు, సో వాళ్ళకు కూడా ఉబ్బరం అలా అయిందంటే చిన్నపిల్లలు అన్నా కూడా ఇంకా అలా ఎందుకు అవుతుంది? ఒక 3 డేస్ అబ్జర్వేషన్ పెట్టాల్సిన అవసరం ఏముంది? సో నువ్వు పిల్లల దగ్గర ఉండొచ్చు కదా, ఇన్ని ఇక్కడ వదిలేయొచ్చు కదా మరి. సో అది అక్కడ. సో మీరు ప్రతిదానికి వీడియో తీస్తుంటే చూసే వాళ్ళకు కూడా చిరాకు అనిపిస్తుంది. సో ఒక యూట్యూబ్ని ఇంకొక యూట్యూబ్ పోల్చకూడదు కాబట్టి నిజంగా చెప్తున్నాను, వాళ్ళు వంటలు చేస్తారు, వాళ్ళు యూట్యూబ్ వీడియోస్ మీదే ఉన్నారు, నువ్వు యూట్యూబ్ వీడియోస్ మీద బతుకుతున్నావు. ఏంటంటే వంటలు చేస్తే నీకు యూస్ రావట్లేదు. మా ఊరి వంటలో నువ్వు వీడియోస్ పెడుతున్నావు, అది నేను చూశాను, దాంట్లో పెద్ద యూస్ రావట్లేదు కదా వంటలకి, అందుకని నువ్వు ఇలా షిఫ్ట్ అయ్యావు. ఇలాంటి డ్రామా వీడియోలు ఇలాంటివి చేస్తూ ఉంటే మనకి యూస్ వస్తున్నాయి, ఒక ఏమో 50,000 యూస్ వస్తున్నాయి, ఇలా వస్తే మంత్లీ ఎంత వస్తే ఒక సమ్ అమౌంట్ వస్తుంది కదా అనేది నీది ఓన్, అంతే. దానికి మించి ఏం లేదు కదా అక్కడ. నువ్వు సింపతి వీడియో ఇప్పుడు నిన్నటిదాకా హెయిర్ చూడండి, అబ్జర్వ్ చేయండి మీరు అంతగా మీకుంటే. సో నిన్నటిదాకా హెయిర్ వైట్ హెయిరే ఉండే పాపం, ఇవాళ కలర్గా కనిపిస్తుంది.
ఇవాళ నీట్గా డ్రెస్అప్ అయ్యిండు. ఆయన ఐసీలోంచి తీసిన వెంటనే అసలు హాస్పిటల్ డ్రెస్ ఉంటుంది కదా వాళ్ళకంటూ, అది లేదా అక్కడ? సో బై మిస్టేక్ నేను అలా చెప్పేశానేమో, అది పట్టించుకోకండి. ఇంకోటి, నువ్వు సింపతి వీడియోస్ చేసావు మేము అనట్లేదు, నువ్వు చేస్తున్నావు అదే, అది అక్కడ మ్యాటర్ నీకు తెలియదు. ఎంత సీరియస్గా ఉన్నా నువ్వు వీడియో చేయడానికి టైం ఉంది, అక్కడ వంటలు చేసేయడానికి టైం ఉంది, ఇంకా ఎక్కడ మీ అన్నయ్యకి అంతగా హెల్త్ బాగాలేకపోవడం. సో అక్కడ క్యానల్ పెట్టారు అండ్ ఇంజక్షన్స్ వేస్తున్నారు, అన్నీ వేస్తున్నారు అండ్ ఫుడ్ యాంటీబయాటిక్ ఇస్తున్నారు, ఓకే అని మేము అబద్ధం అనట్లేదు. నువ్వెందుకు ఇలాంటి వీడియోస్ని పోస్ట్ చేయడం కరెక్ట్ కాదు కదా. మేము అదే అంటున్నాం, తగ్గినాక పోస్ట్ చేసుకో. ఎవరి వీడియోలు ఎవరి అది ఏం తగలట్లేదు. నిజంగా నువ్వు అంతకుముందు మంచిగా ఒక వారం మంచి వీడియోస్ పెట్టినప్పుడు మేము ఎవ్వరు నిన్ను కదపలేదు, నువ్వే గెలుక్కున్నావు. సో అదనమాట, నువ్వు గెలుక్కున్నావు కాబట్టి నువ్వు తప్పదు భరించు. ఇలాంటి వీడియోస్ ఆపేసి నువ్వు మంచి వీడియోస్ చేసేదాకా మేము ఇలానే చేసాం. నీకన్నా చాలామంది యూట్యూబర్స్ నిజాయితీగా వీడియోస్ సంపాదిస్తున్నారే, వాళ్ళని గ్రేట్ అనుకోవాలా. ఇదనమాట ఇవాళ ముచ్చట. అండ్ ఇంకొక విషయం, నాకు ఒక ఆమెనో ఆయనో నాకు తెలియదులే కానీ ఒక ఆమె కమెంట్ చేసింది, లచ్చక్క టీవీ వాళ్ళ మీద చాలా డబ్బులు సంపాదించి కూడా నేను ట్రై చేశాను అన్నది. సో ఆమె ట్రై చేసిందంట, నేను ట్రై చేయట్లేదమ్మా, నువ్వు డబ్బుల కోసము వీడియోస్ పెడుతున్నాయేమో, ఇది నాకు నచ్చి నేను పెట్టుకుంటున్నాను, అంటే మంచి చేయట్లేదు, మంచి చెడుగా వీడియోస్ పెడుతున్నప్పుడు మంచి చెప్పడానికి నాలుక ఉంది, మంచి చెడుకి. అలానే నువ్వు నాలుకనే చెడుగా అంటే యూస్ చేసుకుంటున్నావు, నేను మంచిగానే యూస్ చేసుకుంటున్నాను. ఇది ఇవాళ ముచ్చట. సో మీకు నచ్చితే కంపల్సరీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. మీకు ఏమైనా నచ్చకపోతే కామెంట్ చేయండి, కామెంట్స్ మనది ఎప్పుడు ఆన్లోనే ఉంది కమెంట్ బాక్స్, సో కామెంట్ చేసేయండి. అండ్ మంచిగా చేస్తే పర్లేదు, ఒక లైక్ ఇవ్వండి, నాకు హోప్ఫుల్గా ఇంకొంచెం మంచి వీడియోస్ చేయాలనేది ఉంటుంది కదా. సో ఇది ఇవాళ ముచ్చట. మీకు నచ్చితే కంపల్సరీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.